క్రీస్తునామంలో మీ అందరికి శుభములు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆదికాండము ఒకటో అధ్యాయం ఒకటో చదువు ఒకటో వచనం చదువుకుందాము. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఈ మాట మీద ధ్యానం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది యందు ఈ సృష్టి పుట్టక ముందు, సృష్టిని తయారు చేసుకో చేయక ముందు దేవుడైన యెహోవా దేవుడైన యెహోవా దేవుడైన యెహోవా భూమి ఆకాశములను ఆది యందే చేసెను, ఆది యందే చేసెను. భూమి ఆయనది, సమస్త ఆకాశములు ఆకాశములు ఆకాశములన్నీ కూడా ఆయనవే. భూమి ఆయనది, సమస్త ఆకాశములు ఆయనవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ భూమి నాది, నాది, నా సొంతం, నా ఇష్టం అని నీ ఇష్టం వచ్చినట్టుగా భూమి మీద ఎటువంటి కమాండింగ్, ఎటువంటి పవర్ ఎవడికి లేదు. అది యెహోవా సొంతం, యెహోవా దేవుని సొంతం, ఆయనది. ఆయన చేసిన భూమి, ఆయన కలుగును కాక అంటే కలిగిన భూమి. ఈ భూమి యెహోవా సొంతం. ఈ భూమిలో ఉన్న ప్రతి వస్తువు యెహోవా సొంతం. ప్రతి మనుషుడు యెహోవా సొంతం. ప్రతి జాతి యెహోవా సొంతం. ప్రతి జీవరాశి ఆయన సొంతం. భూమి మీద ఉన్న ప్రతిదీ భూమి యెహోవా సొంతం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓ లోకమా, సమస్త దేశములారా, ఈ మాట వినుడి. భూమి యెహోవా సొంతం. యెహోవా ఉత్పత్తి, యెహోవా ప్రొడక్షన్, ఆయన క్రియేషన్ ఆయన క్రియేషన్ ఆయన క్రియేట్ చేయబట్టే ఈ భూమి భూమి తయారు చేయబడింది. భూమిలో ఉన్న ప్రతి వస్తువును తయారు చేసింది ఆయనే. భూమి పైన కానీ, భూమి భూమి క్రింద కానీ, భూమి మీద కానీ, ఆకాశములు కానీ తయారు చేసిన గొప్ప దేవుడు నోటి మాట చేత కలుగునుగా కంటే కలిగిన మహా ఆకాశాలు, మహా మహా విశ్వం ఆయన సొంతం. ఆయన సామాన్యుడు కాదు, ఆయన ఒక మనిషి కాదు, ఆయన ఒక సామాన్య సామాన్య చిన్న శక్తి, ఒక స్మాల్ పవర్ కాదు. మహా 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 ఆకాశ వికాస విశాల పైన ఉన్న గొప్ప దేవుడు. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠము. సమస్తాన్ని సమస్తాన్ని కలుగజేసిన మహాదేవుడు, మహాదేవుడు. ఈ సౌర కుటుంబంలో ఉన్న ప్రతి గ్రహము కూడా ఆయనదే. సౌర కుటుంబములు, పాలపుంతల్లో సౌర కుటుంబంలో ఎన్నో గ్రహాలు ఉంటాయి. ఈ విశ్వంలో ఎన్నో లక్షల కోట్ల నక్షత్రాలు ఉంటాయి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విశ్వాన్ని కలగజేసిన ఆ యెహోవా దేవునికి మనం భయపడం. ఎందుకంటే మన మనసు, మన స్వభావమే, మనకు ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళని మర్చిపోయే మన స్వభావం. ఆకాశము ఆయన మాటకి భయపడుతుంది, భూమి ఆయన మాటకు లోబడుతుంది, సమస్త పంచభూతాలు ఆయన మాట విని గజ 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 వణుకుతున్నాయి. కానీ మనిషి మాత్రం మనిషి మాత్రం భయపడట్లేదు, భయపడట్లేదు. ఓ ప్రజలారా, ఈ భూమి యెహోవా సొంతం, యెహోవా సొంతం. ఆయన క్రియేషన్, ఆయన అద్భుతం, ఆయన ప్రొడక్షన్ ఈ భూమి. ప్రియమైన దేశమా, రాజ్యాలారా, మనుషులారా, మీరు ఈ విషయం ఆలకించండి. భూమి ఆయన సొంతం. భూమి కోసం నాది, నీది, మాది అని కొట్టుకు చస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, ఈ భూమిని తయారు చేయాలంటే ఒక ఒక వ్యక్తి వల్ల కానీ, ఒక సామాన్య శక్తి వల్ల కానీ ఎవరి వల్ల కాదు. అది యెహోవా సొంతం, యెహోవా సొంతం. ప్రాక్టికల్గా ఆర్కియాలజిస్టులు, ఎంతోమంది సైంటిస్టులు ప్రూవ్ చేశారు. ప్రియమైన దేశమా, రాజ్యములారా, అది యెహోవా సొంతం. భూమి ఆయన సొంతం. ఆయన మాట చేత ఆయన కలుగజేశాడు. ఆయన నోటి జస్ట్ ఆ నోటి మాట చేత, జస్ట్ నోటి మాటకి అంత శక్తి ఉంటే ఆయన చేతులకి ఎంత శక్తి ఉండాలి. ఆ చేతులు ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప చేతులు, ఆయన బాహువులు సమస్త విశ్వాన్ని గజగజలాడించే గొప్ప చేతులు, ఆయన ఉరుములు, ఆయన కనుబొమ్మలు, ఆయన కను దృష్టి, ఆ కంటిలోంచి ఒక్కసారి అది చూస్తే అది ఏదైనా భస్మమైపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మహారోషము కలిగిన దేవుడు, మహా విశ్వ సంభూతుడు, విశ్వ సృష్టికర్త, విశ్వానికి అధిపతి, విశ్వకారకుడు యెహోవా దేవుడు. ప్రియమైన దేశమా, ప్రజలారా, ఆయన గొప్ప శక్తి తెలుసుకోండి. ఆయన గొప్ప శక్తి, ఆయన గొప్ప నామానికి భయపడదాం, భయపడదాం. ఆయన పేరు చెబితేనే భయం, రాజులకు భయం, ఐగుప్తు రాజులకు భయం, ఆ ఇజ్రాయెల్ చుట్టుపక్కల ఉన్న దేశాలకు భయం. యెహోవా, యెహోవా, యెహోవా బిడ్డలంటే, యెహోవా సైన్యం అంటే ఆ చుట్టుపక్కల వాళ్ళకి వణుకు. ఆయన అందుకే అంటాడు, సైన్యములకు అధిపతి యెహోవా, అన్నిటికీ ఆయన ముందుంటాడు, ముందుంటాడు. ఆయన రోషము కలిగిన దేవుడు, పౌరుషము కలిగిన దేవుడు, మహాదేవుడు, మహా విశ్వ ఆకాశాలు పట్టజాలని గొప్ప దేవుడు. అంతకన్నా అద్భుతమైన ఆ మహాపరాక్రమశాలి ముందు మనమెంత చిన్న మిన్నలులం, చిన్న చీమలు లాంటి వారం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ గొప్ప దేవుని గురించి తెలుసుకోండి. ఆ గొప్ప దేవుని గురించి మీరు తెలుసుకోండి. ఆయనకు భయపడదాం, ఆయన యందు భయభక్తులు కలిగి ఉందాం. ఒక్క నోటి మాట చేత ఆది యందు భూమి ఆకాశములు యెహోవా దేవుడు సృజించెను, సృజించెను. అద్భుతం, అద్భుతం చేసే, అద్భుతాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే కరచేతి, అద్భుతాలు చేసే ఆ నోటి మాట, అద్భుతాలు సృష్టించే కనుబొమ్మలు, ఆయన ఆయన కను దృష్టి, ఆయన జ్ఞానం, ఆయన తెలివి, ఆయన యొక్క బాహుబలం, ఆయన గొప్పతనం, ఆయన రోషం, ఆయన పౌరుషం ఆయన పేరులోనే ఉంది. యెహోవా ఉన్నవాడు, అన్నిటిలో ఉన్నవాడు, అన్నిటిలో ఉన్నవాడు, అన్నిటిలో పెద్దవాడు, అన్నిటిలో కూడా ఆది నుంచి ఉన్నవాడు. ప్రియమైన.